Hello everyone, welcome to Vanaja vlogs. అందరికీ నమస్కారం అండి.
ఈరోజు
ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ అల్లం పులుసు ఎలా చేయాలో చూపిస్తాను.
జ్వరం
జ్వరం వచ్చినప్పుడు కానీ జలుబు దగ్గు ఉన్నప్పుడు అసలు ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తింటే గనక చాలా బాగుంటుంది. ముందు పులుసుకు సరిపడా చింతపండు నానబెట్టుకొని అల్లాన్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి.
అది
తర్వాత స్టవ్ పై బాండి పెట్టుకొని చిటికెడు మెంతులు, 7-8 మిరియాలు, కొన్ని ధనియాలు, అలాగే జీలకర్ర, 7-8 ఎండుమిర్చి వేసి లైట్గా చిన్న సెగపై ఫ్రై చేసి 2-3 స్పూన్ల నువ్వులు కూడా యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా అన్నీ లైట్గా డ్రై ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండులోంచి కావలసినంత పులుసు తీసుకొని గింజలు, నార, పీచు ఏది పడకుండా ఇలా జాలిగంటలోంచి వడగట్టుకొని మనకు అవసరం ఉన్నంత పులుసునైతే చిక్కగా తీసుకోవాలి.
ని
ఇప్పుడు స్టవ్ పై పులుసు గిన్నె పెట్టుకొని పులుసు కొంచెం వేడయ్యి పొంగు వచ్చేలోపు ముందు వేయించి పెట్టుకున్న మసాలా ప్రిపేర్ చేసుకోవాలి.
పులుసు ఇలా
ఇలా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ సన్నగా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పులుసులో రుచికి సరిపడా సాల్ట్, అల్లం క్వాంటిటీలో సగం బెల్లం తురుము, అలాగే ఈ మసాలా పొడి కూడా వేసుకొని పులుసులో మొత్తం మిక్స్ చేసుకొని 1-2 పొంగులు వచ్చే వరకు మరగనివ్వాలి. సో ఈ అల్లం పులుసు రెసిపీ మా చిన్న మేనత్త చెప్పారు, తను బాగా చేస్తారు. సో ఇది మా సైడ్ ట్రెడిషనల్ వంటకం అని కూడా చెప్పొచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిదండి. అల్లాన్ని ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ను మరుగుతున్న పులుసులో వేసుకొని కొంచెం పల్చగా కావాలంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని 1-2 పొంగులు వచ్చే వరకు మరగనివ్వాలి. పులుసును మరీ ఎక్కువ మరగనివ్వకూడదండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యి 2 పొంగులు రాగానే వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని సపరేట్గా పోపు పెట్టుకోవాలి. ఈ పులుసు మరుగుతున్న టైంలో మంచి కమ్మటి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఆ టైంలో దింపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, పసుపు వేసుకొని ఇలా మంచిగా పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పులుసులోకి షిఫ్ట్ చేసుకోవడమే.
ఇప్పుడు కొంచెం
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం పులుసు అయితే రెడీ అయింది. సో ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే గనక 10-15 రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. నోరు బాగాలేనప్పుడు గనక ఇలా వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.
అండి.
Bye అండి.